కేంద్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు అండగా ఉంటుందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు నారాయణపేటలో చేనేత కార్మికులతో ముచ్చటించారు. నేత కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నారాయణపేట చీరల మగ్గాలను సందర్శించి కొద్దిసేపు నేత పని చేశారు. అనంతరం విజయ సంకల్ప యాత్రలో భాగంగా రథంపై నుండి ప్రసంగించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయాల్సిన అవసరం లేదన్నారు. తెలంగాణలో 17 స్థానాలు గెలిచేందుకే బీజేపీ పోటీ చేస్తుందని, ఏ పార్టీతో పొత్తు ఉండబోదని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. అధిక సీట్లు కమలం పార్టీ గెలవకుండా ఏ శక్తి అడ్డుకోలేదని ధీమా వ్యక్తం చేశారు. ఓవైసీలు, కేసీఆర్, రాహుల్ ఎవరు కూడా నరేంద్ర మోదీని మరోసారి ప్రధాని కాకుండా ఆపలేరని కిషన్ రెడ్డి అన్నారు. కాగా తెలంగాణలో అప్పుడే కాంగ్రెస్పై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని ఆరోపించారు. అమలు కాని హామీలిచ్చి ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని కిషన్ రెడ్డి విమర్శించారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మూడు పార్టీలలో మిగిలిన రెండు పార్టీలు కూడా ఈరోజు లోక్సభ ఎన్నికల్లో ఇర్రెలవెంట్ గా ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఏ రకమైనటువంటి ఎజెండా లేదు వాళ్ళకు. వాళ్ళు అసలు పోటీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఒక సీటు గెలిచినా తెలంగాణ ప్రజలకు జరిగేటువంటి మేలేమి లేదు. ఒక సీటు టీఆర్ఎస్ పోటీ రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ కుటుంబం కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇర్రెలవెంట్, ఆవశ్యకత లేదు. వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలించారు. వాళ్ళ 10 సంవత్సరాల పాలన చూశాము. అహంకారము, అవినీతి, అధికార దుర్వినియోగము, కుటుంబ పెత్తనము, దానికి మాత్రమే టీఆర్ఎస్ పార్టీ పరిమితమైంది. తెలంగాణను దోచుకున్నారు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు.